Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తనల గ్రంథం 92వ అధ్యాయం మొదటి వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. పరిశుద్ధ గ్రంథంలో మనిషి మనుగడకి మంచిదేదో మంచిది కానిదేదో చాలాసార్లు చెప్పబడింది. అంతేకాదు, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని ఎవరికి వారు కోరుకుంటారు. మంచిగా ఉండాలి, మంచివారు అనిపించుకోవాలి, మంచి జరగాలి అని ప్రార్థిస్తూ ఉంటాం కూడా. మంచిది అన్న మాట ఊతపదంగా కూడా మనం పలుకుతూ ఉంటాం. ఎవరైనా ఏదైనా విషయం చెప్తే మంచిది అంటాం. మంచి జరుగుతుంది అంటే అందరికీ ఇష్టమే. మంచి జరుగుతుంది అంటే ఏదైనా చేస్తాం. కొన్ని శకునాలు కూడా చెప్తాం అవసరమైతే. ఎవరైనా ఎదురొస్తే మంచి జరుగుతుందని కొన్ని కొన్ని కార్యాలు జరుగుతున్నప్పుడు అల్పంగా సంతోషపడిపోతాం. కానీ అసలు మంచిదేంటో భక్తుడు కీర్తనల ద్వారా వివరిస్తున్నాడు. దేవుణ్ణి స్తుతించడం మంచిది, ఆయన నామాన్ని కీర్తించడం చాలా మంచిది. ఎంత అంటే ఇక దేవుని విషయంలో మనం కొలతలు వెయ్యలేం. ఎందుకు మంచిది దేవుణ్ణి స్తుతించడం అంటే సమస్తాన్ని మన మేలు కోసం సమకూడి జరిగిస్తున్నారు కాబట్టి. అంతా మన మేలు కోసం చేస్తుంటే మరి మన కష్టాలు ఎందుకు వస్తున్నాయి? శ్రమల్లో ఎందుకు నలిగిపోతున్నాం? ప్రతిరోజు ఏదో ఒక సమస్యతో ఎందుకు సతమతమవుతున్నాం? ఇలా చాలా ప్రశ్నలు మన మైండ్లో తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ సమస్తములోనే మంచి ఉంది, చెడు ఉంది. చెడంటే మనకి ఏదైతే కష్టంగా అనిపించిందో, ఏదైతే వేదనగా అనిపించిందో, ఏదైతే మనకి నిద్ర పట్టకుండా కృంగదీస్తుందో దాన్నే మనం చెడు అనుకుంటాం. మనకి నచ్చంది ఏదైతే ఉందో దాన్ని మనం చెడు కిందే లెక్కేస్తాం. మనం అనుకున్నది జరగకపోయినా చెడు కిందే అనుకుంటాం. కానీ దేవుడు జరిగించే సమస్తంలో మనకి సంతోషాన్నిచ్చే కార్యాలు ఉన్నాయి, సంతోషాన్ని ఇవ్వని కార్యాలు ఉంటాయి. మనకి అది కష్టంగా అనిపిస్తుంది, కానీ నిజానికి దేవుడు మనకి చెడు చెయ్యరు. మనం దాన్ని చెడుగా తీసుకుంటాం అంతే. దేవుడు మనకి కొన్ని అడిగినవి ఇవ్వకపోయినా, మనల్ని పట్టించుకోనట్లుగా ఉన్నా, శోధన అనిపించినా అది మంచి కోసమే. ఒకసారి ఎవరికి వారు కూర్చొని దేవుని సన్నిధిలో ప్రశాంతంగా ఆలోచన చేస్తే, మనం మంచి అనుకున్న కార్యాలు అనుకోగానే వెంటనే జరిగిన కార్యాలను ఆలోచన చేస్తే వాటి వెనుక మనకి నష్టమే కనిపిస్తుంది. మనకి శోధనగా అనిపించి కొన్నిసార్లు ప్రయాణం అయ్యి ఆగిపోయి అనుకున్నవి జరగకపోయినా, లేదా ఎంతో ప్రార్థన చేసి పొందుకున్న కొన్ని కార్యాల గురించి ఆలోచన చేస్తే వాటి వెనుక ఎంతో మంచి కనిపిస్తుంది మనకి. కానీ మనం అనుకున్నది జరగకపోవడం ద్వారా వేదన పడతామే తప్ప అది మన మంచికే దేవుడు ఉద్దేశించారు అని మాత్రం మనం ఆలోచించలేం. అందుకే మనం దేవుణ్ణి స్తుతించలేం. కానీ దేవుణ్ణి స్తుతించడం మంచిది.
ఆయన్ని ఘనపరచడం మంచిది. స్తుతిస్తే ఏమొస్తుంది అంటే స్తుతి మన స్థితిని తప్పకుండా మారుస్తుంది. స్తుతుల మీద దేవుడు సింహాసనంగా స్తుతులను చేసుకుని దాని మీద ఆసీనుడవుతాను అని వాగ్దానం చేశారు. స్తుతి ద్వారా గొప్ప కార్యాలు చూస్తాం, చేస్తాం. యెహోషువ గ్రంథంలో మనం చదువుతాం, ఇశ్రాయేలీయులు కేవలం స్తుతించడం ద్వారా వారి వల్ల కాని పని, ఎంతమంది సైన్యం కదిలిచ్చినా ఎంత కూడా కదిలించలేని కోట గోడల్ని కూల్చగలిగారు. దేవుణ్ణి స్తుతించడంలో అంత శక్తి ఉంది. దేవునికి మనకి అడ్డుగా ఏదైతే ఉందో, మనం వేటినైతే కూల్చలేకపోతున్నామో, ఏదైతే మనకి అసాధ్యంగా ఉందో అది కేవలం స్తుతి ద్వారానే సాధ్యం. ఏదో స్తుతించాలి అన్నట్లుగా కాకుండా నిజంగా అందులోని ఉన్న దేవుని శక్తిని అనుభవిస్తూ స్తుతించాలి. అప్పుడు అపవాది కట్టిన కోట గోడలైనా, అది మన పాపమైనా, దేవునికి మనకి అడ్డుగా ఉన్న ఏదైనా సరే కూల్చబడుతుంది. అప్పుడు దేవునికి మనకి సమాధానం కలిగి ఆయన సింహాసనాసీనుడవుతారు. ఇక ఆయనుంటే మనకి కొదిమే ఉంది, అక్కరే ఉంది, వేదనే ఉంది, ఏమీ ఉండదు. అందుకే దేవుణ్ణి స్తుతించడం మంచిది. ఒకవేళ ఇప్పటి వరకు దేవుణ్ణి స్తుతించే అనుభవం గనక నీకు లేకపోతే ఇప్పటి నుంచైనా నీ జీవితంలో జరిగిన ప్రతి కార్యాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించు. అది నీకు మంచి అనిపించినా, ఒకవేళ అది నీకు చెడుగా అనిపించినా సరే, అది నీ జీవితంలో ఒక మంచి కోసమే దేవుడు ఉద్దేశించారు అని నమ్మి స్తుతించు. ఒకసారి కూర్చొని జరిగిన ప్రతి మేలును ఆలోచన చేసి స్తుతించు. ప్రతి శోధనకై స్తుతించు. ఎందుకంటే ఆ శోధనే రాకపోతే ఇప్పుడు ఎలా ఉండేదో పరిస్థితి. స్తుతించడం మంచిది. ఆ మంచి తప్పకుండా మన జీవితాల్లో మనం చూస్తాం. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. నిజంగా మీ కార్యాలు, మీ కృప ఆలోచన చేస్తేనే మాకు మాటలు రావు. దేవా, మీరు అనుకున్న ఏదైనా సరే, అనుకున్న పని మా జీవితంలో జరిగించడం కోసం అది కొన్నిసార్లు మాకు వేదనగా అనిపించవచ్చు, కొన్నిసార్లు మాకు కష్టంగా అనిపించవచ్చు, కొన్నిసార్లు మాకు తట్టుకోలేని పరిస్థితుల ద్వారా వెళ్తూ ఉండొచ్చు. అయినా దేవా, మీ చిత్తం మాలో నెరవేర్చాలని, మా మేలు కోసమే ప్రతిదీ మీరు ఉద్దేశించి దాన్ని మా జీవితాలు జరిగిస్తున్నారని అర్థం చేసుకునే కృప ప్రతి బిడ్డకు మీరు దయచేయండి. దేవా, మాకన్నా మా గురించి మీకే ఎక్కువ తెలుసు. ఎందుకంటే మేము తల్లి గర్భంలో ఉన్నప్పుడు మమ్మల్ని రూపించింది నీవు. ఇదిగో దేవ, మా చివరి శ్వాస వరకు అది వెళ్ళిపోయినా సరే తండ్రి, మీతో కూడా రేపు యుగయుగాలు జీవించే వరకు కూడా తండ్రి ప్రతీది పట్టించుకునే శ్రద్ధ తీసుకునే దేవుడు మీరు ఒక్కళ్ళే గనక ఆ కృప మేము అర్థం చేసుకోగలగడానికి సహాయం చేయండి. ప్రతి కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ఏ కుటుంబంలో అయితే స్తుతి ఉంటుందో, ఏ కుటుంబంలో అయితే తండ్రి నీ సంకల్పం అర్థమవుతుందో, అది నిజంగా అంత శ్రేష్టమైన కృప దేవా ఎవ్వరికీ కూడా ఊరికనే రాదు కనుక కొన్ని శోధన, కొన్ని శ్రమలు, కొన్ని బాధగా అనిపిస్తూ ఉంటాయి. వాటన్నిటినీ కూడా తట్టుకొని నిలబడగలిగిన శక్తి ప్రతి కుటుంబానికి మీరు దయచేయండి. అన్ని విషయాల్లో మీరు సహాయం చేసి మీ కృప తోడుగా ఉంచి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి ఉన్నాము తండ్రి. ఆమేన్.